హాయ్ అండి. మేము ఇండియా నుంచి వచ్చిన తర్వాత ఇక ఒక 2, 3 రోజులు కొంచెం అటు ఇటుగా ఉన్నా ఇక డైలీ రొటీన్‌లోకైతే వచ్చేసాము. కొంచెం బ్రౌన్ రైస్ అయితే వండుతున్నాను. ఇంకా వైట్ రైస్ అయితే వండట్లేదు. ఇక కొన్ని పొటల్స్ కూడా ఫ్రై చేద్దామని చెప్పేసి నిన్న ఇండియా బజార్‌కి వెళ్ళి తీసుకొచ్చాను. ఈ పొటల్స్ కూడా ఫ్రెష్‌గానే పెడుతున్నారు. ఇంతకు ముందు రోజుల్లో అయితే మాత్రం నీళ్ళల్లో వేసి ఉంచేసేవారు. అలా నీళ్ళల్లో వేసి ఉంచడం వల్ల ఏంటో పైనంతా కూడా కొంచెం జిగురుగా అలాగుండేవి. ఇప్పుడైతే ఫ్రెష్‌గా బయటనే పెట్టడం వల్ల క్లీనింగ్ అది కూడా ఈజీగా అయిపోతుంది. తెచ్చుకున్న తర్వాత ఒక 2 సార్లు కడిగేసుకుంటే సరిపోతుంది. ఇక కొంచెం స్వీట్‌నెస్ అయితే వస్తున్నాయి ఇక్కడ పొటల్స్. కాకపోతే ఇంకా ఫ్రెష్‌గా దొరుకుతున్నాయి, ఇష్టం కదా అని తెచ్చుకుంటున్నాము. ఇక బ్రౌన్ రైస్ కూడా నేను వార్చుకుంటాను కదా! అందుకే వాటర్ ఎక్కువ వేసి పెట్టాను. ఒక గ్లాసు బ్రౌన్ రైస్ పెట్టుకొని ఇంకా ఫుల్‌గా వాటర్ వేసేసాను. ఇక పొటల్స్ కూడా చాలా సింపుల్‌గానే ఫ్రై చేస్తాను. ఈ పొటల్స్ ఫ్రై మనం వేడివేడి అన్నంలోకి కలుపుకొని తినడానికి, ఇక పప్పు, పప్పుచారుతో నంచుకోవడానికైతే బావుంటాయి. ఇండియా నుంచి రాగానే ఒక 2, 3 రోజులైతే జెట్ లాగ్ ఉండడం, ఇంకా జలుబు, దగ్గు కూడా వచ్చేసినాయి. ప్రతిసారి కూడా వచ్చిన వెంటనే కొంచెం సిక్ అయితే అవుతాము. ఇక్కడి నుంచి ఇండియా వెళ్ళినా కూడా మొదట కొన్ని రోజులు సిక్కుగానే అనిపిస్తది. ప్రతిసారి జలుబు, దగ్గు ఏదో ఒకటి వచ్చేస్తూ ఉంటది. ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కూడా అవైతే తప్పట్లేదు. ఇక నేను రోటీ పిండి కూడా కలుపుకుందాం అని చెప్పేసి పిండి తెచ్చుకున్నాను. ఇందులో అయితే ఏమీ మిల్లెట్ పిండి గానీ, ఏమీ వాడట్లేదు. ఈరోజు గోధుమ పిండి ఒకటే వేసి రోటీస్ చేసుకుందాం అని చెప్పేసి కలుపుకుంటున్నాను. ఇక ఎప్పుడు రోటీస్ చేసినా ఇందులోకి నేను ఓన్లీ వాటర్ ఒకటి వేసుకొని మిక్స్ చేసుకుంటాను. ఆయిల్ గానీ, సాల్ట్ గానీ ఎటువంటివి కూడా ఇంకా ఉపయోగించుకోను. బానే వస్తాయి మెత్తగాని. ఈరోజే ఫుల్‌గా వంట చేసుకుంటున్నాము. ఇప్పుడు వరకైతే మాత్రం అంత వంట పని చేయలేదు. మొన్న ఫ్రెండ్ ఇచ్చినవి ఒక 2 డేస్‌కైతే వచ్చేసినాయి. ఎక్కువ తినలేకపోయాము. ఎందుకంటే జలుబు, దగ్గు ఉండడం వల్ల, జెట్ లాగ్ వల్ల తినబుద్ధి కాలేదు. ఎక్కువసేపు పడుకోవాలనిపించి, ఇక అటు ఇటు కాకుండా ఉండడం వల్ల తినాలనిపించక ఏమీ వండుకోలేదు. ఇక ఈరోజే కొంచెం ఫుల్ ఫ్లెడ్జ్డ్‌గా వంట చేసుకుంటున్నాము. బ్రౌన్ రైస్ అయితే అయిపోయింది. బ్రౌన్ రైస్ కూడా నేను వార్చేసిన తర్వాత ఒక నిమిషానికి మళ్ళా పొయ్యి మీద పెట్టి అప్పుడు దించేస్తూ ఉంటాను. అడుగునున్న వాటరు, మాయిశ్చరు అంతా కూడా డ్రై అయిపోతుందని చెప్పి. ఇక ఇది నేను పప్పు తాలింపు కోసం అని చెప్పి వేసుకుంటున్నాను. పప్పు కూడా చాలా తక్కువే వండుకున్నాము. ఎందుకో పొట్టలు కూడా ఇంకా సెట్ అవ్వలేదు అనిపిస్తుంది. అందు గురించి ఏమి తినబుద్ధి వేయట్లేదని చెప్పి ఇక కొంచెం పప్పు మాత్రం పలచగా తాలింపు పెడుతున్నాను.
పప్పు, టమాటాలు, ఇక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు అన్నీ కలిపేసి కుక్కర్‌లో ఉడకబెట్టేసుకొని, ఇక దాన్ని కొంచెం మెదిపేసిన తర్వాత కొంచెం చింతపండు వాటర్ కూడా వేసాను. వేసిన తర్వాత ఇలాగ తాలింపు వేసేసుకుంటున్నాను. ఇక కొంచెం మరుగొచ్చే వరకు చేసుకుంటే పప్పు తాలింపు కూడా రెడీ అయిపోతుంది. మనం పప్పు టమాటాలో కొంచెం చింతపండు పులుపు వేసుకుంటే రుచి వేరేగా ఉంటుంది. చాలా బావుంటుంది కూడా. అన్నము, పప్పు అయిపోయినాయి. ఇక పొటల్స్ ఫ్రై అయితే మాత్రం అలా కంటిన్యూ అవుతా ఉంది. ఎందుకంటే ముందు కొంచెం సేపు నేను మూత పెట్టుకొని వేయించుకున్నాను కాబట్టి కొంచెం టైం పట్టింది. అప్పుడే మనకి పొటల్స్ బాగా మగ్గుతాయి. ఇక కొంచెం సేపు అయిన తర్వాత ఇంక మూత తీసి అలాగా ఫ్రై చేసుకుంటున్నాను లో ఫ్లేమ్‌లో పెట్టుకొని. ఇక ఒక పక్క రోటీస్ కూడా చేసుకుందాం అని చెప్పేసి స్టార్ట్ చేసేసాను. ఈ పొటల్స్ ఫ్రై అయ్యేలోగా నాకు రోటీస్ కూడా కంప్లీట్ అయిపోతాయి. వీటిని స్టార్ట్ చేసే ముందు కొంచెం పసుపు వేసి వేయించుకున్నాను కాబట్టి ఇక పసుపు అయితే వేయట్లేదు. ఇక ఇందులోకి కొంచెం ఉప్పు, కారం వేసుకొని కొంచెం గసగసాలు కూడా వేసుకుంటాను. గసగసాలు వేసుకొని ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటాయి టేస్టు. పొటల్స్ వేపుడు మాత్రం ఎప్పుడు కూడా వేడివేడిగానే బాగుంటాయి. చల్లారిని అంటే మాత్రం కొంచెం గట్టిగా అయిపోతాయి. అలాగే రుచి కూడా ఉన్నట్టు అనిపించదు. వంట పని అంతా అయిపోయింది. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి. Thank you.